రిపోర్టర్తో ఉన్నానన్నా.
ఓకే, ఒంగోలు పట్టణ నగర శివార్లలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 166, 67, 68లో ఉన్నటువంటి 12 ఎకరాల ప్రభుత్వ ఇనాము భూమి ఏదైతే ఉందో అది పేద ప్రజలకు ఇళ్ల పట్టాల కింద ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నేతృత్వాన ఈరోజు పెద్ద ఎత్తున పేద ప్రజలంతా కూడా ఒంగోలు నగరంలో ఇల్లు లేనటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ భూ ఆక్రమణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనిపైన ఇమ్మీడియట్గా స్పందించినటువంటి రెవెన్యూ అధికార యంత్రాంగము, అదేవిధంగా పోలీసు వారు వచ్చి ఈ భూ పోరాటాన్ని భగ్నం చేయడానికి అనేక రకాల ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు చెప్పినటువంటి ప్రకారమే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలాలు పేద ప్రజలకు ఇల్లు లేని వారికి ఇస్తామని చెప్పి మీరు ప్రకటించారు. మీరు ప్రకటించి 2 సంవత్సరాలు కావస్తా ఉంది. ఇంతవరకు మీరు ఇచ్చిన వాగ్దానం అమలు కావడం లేదు. పైగా గత ప్రభుత్వం 20,000 మందికి ఇంటి స్థలాలు ఇస్తున్నామని 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూములు కొనుగోలు చేశారు. ఇంతవరకు అక్కడ ఒక ఇటుక కూడా పేర్చినటువంటి పరిస్థితి లేనటువంటిది కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మేము ఇక్కడ ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమి ఇది, ఈ భూమి ఉన్నటువంటి అసలైన ఓనర్లు ఈ భూమి పైన లేనటువంటి స్థితి ఉన్నటువంటి నేపథ్యంలో మేము కమ్యూనిస్టు పార్టీగా ఎర్ర జెండాలు పట్టుకొని వచ్చి ఈ భూమిని పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంలో రెవెన్యూ అధికార యంత్రాంగం ఆర్డీఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు. ఇది ప్రభుత్వ భూమి అయితే మీరు చూపించండి అన్నాం. ఇది ప్రభుత్వ భూమి, ఇనాం భూమి, ఇది మా ఆధీనంలో ఉంది. మీ ఆధీనంలో ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క సర్వే నెంబర్లలో కళ్యాణ మండపాలు ఎట్లా వచ్చాయి, ప్రభుత్వ ఆసుపత్రులు కాకుండా ప్రైవేట్ ఆసుపత్రులు ఎట్లా వచ్చాయి, లాడ్జీలు ఎట్లా వచ్చాయి, ప్రైవేట్ పెట్రోల్ బంకులు ఎలా వచ్చాయి, మొత్తం ఇవన్నీ ఎవరు ఆక్రమణ లేకపోయాయి, వీటన్నిటి కంచెలు ఎలా వేశారు? కాబట్టి ఉంటే ప్రభుత్వం చేతిలో ఉండాలి, లేదంటే పేద ప్రజలకు చెందాలి. ఇక్కడ పెద్ద మనుషులుగా చలామనేటువంటి భూ కామాంధులు, భూ కబ్జాకోరుల చేతుల్లోకి ఇన్ని ఎకరాల భూమి పోతూ ఉంటే మరి ప్రభుత్వం అధికార యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తూ ఉన్నట్టు? కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణం ఈ ప్రభుత్వం, ఇది ప్రభుత్వ ల్యాండ్ అయితే మీరు బోర్డు పెట్టండి, ఆక్రమించుకున్నటువంటి వాళ్ళపైన క్రిమినల్ యాక్ట్ పైన మీరు చర్యలు తీసుకోండి, వారిని భూ కబ్జా కోర్ల కింద కేసు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టండి, లేదా పేద ప్రజలకు ఇవ్వండి. మేము చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే జనార్దన్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ కాలనీకి చంద్రన్న కాలనీనే పేరు పెట్టుకో, కానీ పేద ప్రజలకు ఇల్లు లేనటువంటి వాళ్ళకు ఇల్లు ఇవ్వమని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఆ వైపున చర్య తీసుకోమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.